నేను మీ Venky. Welcome to my YouTube channel. Hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు దసరా సందర్భంగా తోరణబాగు కట్టి వెళ్ళారు కమిటీ సభ్యులు. హాయ్ ఫ్రెండ్స్, దసరా శరన్నవరాత్రులు మొదలైనాయి. ఇవాళ బాల త్రిపుర సుందరిగా అమ్మవారు సాయంత్రం కుంకుమ పూజ అర్చన జరుగుతుంది. ఇవాళ పండగ మొదటి రోజు సందర్భంగా స్పెషల్ ముగ్గేసింది మా వైఫ్. ఈరోజు మన శివాలయం చైర్మన్ గారు కూర్చుంటున్నారండి పీటల మీద. ఇప్పుడే కమిటీ సభ్యులందరూ తోరణబాగు కట్టారు. ఆ వీడియో చూపిస్తాను చూడండి. దసరా పండగ సందర్భంగా ఇవాళ మొదటి రోజు అండి. ఇవాళ తోరణబాగు కడుతున్నారు కమిటీ సభ్యులు. కమిటీ మెంబర్స్ ఇంకా కొంతమంది రాలేకపోయారు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ తోరణబాగు కడుతున్నారు. శివాలయం అయ్యగారు.
అరే సెల్లులో పోరా.
Thoranapaku కట్టినాక తాంబూలం ఇవ్వటం ఆనవాయితీ, అందుకని ఇప్పుడు అన్నీ రెడీ చేస్తున్నారు. తా కమిటీ మెంబరు ఎల్ఐసి శ్రీనివాసరెడ్డి గారండి, వజ్రాల హరినాథ్ రెడ్డి గారు గుడికి ఆటోలో సరుకేసుకొచ్చారు. మన శివాలయం చైర్మన్ గారండి.
హాయ్ అండి, అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. దసరా నవరాత్రి మొదలు పెట్టారు కాబట్టి ఎలా మొదటి రోజు తోరణం కట్టారు. ఇప్పుడే టైం లేక వీడియో తీయలేదు ఫ్రెండ్స్, ముగ్గేసాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్.